విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల్లో చేసిన అభివృద్ధి బీఆర్ఎస్ 10 సంవత్సరాల కాలంలో అధికారంలో ఉన్నప్పటికీ చేయలేదని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి వడితల ప్రణవ్ అన్నారు. శుక్రవారం హుజూరాబాద్ పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ హుజూరాబాద్ నియోజకవర్గంలోని సుమారుగా 150 సీఎం చెక్కులు అందజేయనున్నామని, అందులో భాగంగా హుజూరాబాద్ మండలంలో 16 లక్షలకు పైచిలుకు విలువ గల 39 చెక్కులను పంపిణీ చేశామని, ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ క్యాబినెట్లో ఆమోదించామని హుజూరాబాద్ నియోజకవర్గం తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హుజూరాబాద్ నియోజకవర్గం ప్రజలకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కమలాపురం మండలంలోని గడువు ముగిసిన కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేస్తూ లబ్ధిదారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, గతంలో కూడా ఇదే విధంగా గడువు ముగిసిన చెక్కులను మరలా రివాలిడేషన్ చేసి ఇచ్చారని, 7 నెలల క్రితం చెక్కులను ప్రభుత్వం అందిస్తే ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదని, ఇదేనా కేసీఆర్ శిష్యరికమని ప్రశ్నించారు. అంతలా ఇబ్బంది ఉంటే చెక్కులు పంచకుండా ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు పంపిణీ చేస్తారని అన్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కుల విషయంలో అధికారులు వెంటనే లబ్ధిదారులకు అందజేయాలని సూచించారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి సోషల్ మీడియాలో రీల్స్ చేయటం మీద ఉన్నటువంటి ప్రేమ ప్రజలపై లేదని అన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో ఇప్పటికే 3500 మంది ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను ఎంపిక చేశామని, దఫాల వారీగా అందరికీ ఇందిరమ్మ ఇళ్లు కట్టుకునేలా కేటాయిస్తామని, సాంకేతిక కారణాల వలన కలిగినటువంటి ఆగినటువంటి ఇళ్లను కూడా అందజేస్తామని, త్వరలోనే అసంపూర్తిగా నిర్మించి ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు నిధులు కేటాయించి లబ్ధిదారులకు అందజేస్తామని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం స్కాములకు, అవినీతి, బెదిరింపులతోనే కాలం వెల్లదీసిందని అన్నారు. గత 10 సంవత్సరాలుగా తెలంగాణ వ్యాప్తంగా ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినటువంటి తర్వాత నియోజకవర్గంలో సుమారుగా 3500 కొత్త రేషన్ కార్డులు మంజూరు చేశామని, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తుందని, అందుకే ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుందని అన్నారు. కౌశిక్ రెడ్డిపై కావాలనే ఎవరూ కేసులు పెట్టలేదని, తాను చేసిన దౌర్జన్యాలతో పాటుగా తన నడవడిక సరిగా లేదని కేసులు నమోదయ్యాయని అన్నారు. నాపై కన్ను పెడితే AK-47 gun అవుతానని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకుంటున్నారని, AK-47 gun అయ్యి ప్రజలను చంపుతారా అని ఆయన ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు బీఆర్ఎస్ వరకు కౌశిక్ రెడ్డి ఆగడాలపై ఎన్నో కేసులు నమోదయ్యాయని, కౌశిక్ రెడ్డి చరిత్ర మొత్తం కేసులమయమని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై, మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే చూస్తూ ఊరుకోబోమని అన్నారు. ఎమ్మెల్యే పద్ధతి మార్చుకోకుంటే ఊళ్లల్లో తిరగనివ్వమని హెచ్చరించారు. త్వరలోనే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు క్యాడర్ సిద్ధంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఇల్లందకుంట మండలం కేంద్రంలోని 17 మంది లబ్ధిదారులకు 7 లక్షలు విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి వడితల ప్రణవ్ కాంగ్రెస్ పార్టీ పేదల పట్ల చిత్తశుద్ధితోటి పనిచేస్తుందని, అర్హులైన అందరికీ ఆదర్శమైనటువంటి ప్రజాపాలన అందిస్తామని అన్నారు.
సీఎంఆర్ఎఫ్ చెక్కుల గురించి ప్రధానంగా హుజూరాబాద్ నియోజకవర్గంతో పాటు రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో దాదాపు ఇప్పటి వరకు 16 నుంచి 1700 కోట్లు మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేసుడు జరిగింది. నియోజకవర్గాలలో ఆ నాయకులు పార్టీలకు అతీతంగా ఎవరు ఎమ్మెల్యేలు ఉన్నా సీఎంఆర్ఎఫ్ చెక్కులు అనేది పంచడం జరుగుతుంటది. గత 3-4 రోజుల క్రితం ఏవైతే సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇక్కడున్న ఎమ్మెల్యే పంచిండో చెక్కుల డేట్లు ల్యాప్స్ అయినాయి. 6 నెలల క్రితం, 3 నెలల క్రితం కూడా మరి మా ప్రజాప్రభుత్వం మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన చెక్లని అతను పంచకుండా, బెనిఫిషరీస్కి పంచకుండా పెట్టుకొని దాన్ని మళ్ళీ రీవాలిడేట్ చేయించి దేశంలో ఏ ఎమ్మెల్యే ఇట్లాంటి పని చేయడు. చెక్లను ఆపుకొని లబ్ధిదారులను ఇబ్బంది పెట్టి వాళ్ళు అప్పో సొప్పో చేసుకొని కష్టపడి ఆ పైసలు కట్టుకుంటే మరి మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సాయంగా ఉంటుందని చెప్పి ఏదో సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తుండ్రో మరి దాన్ని కావాల్చుకొని లబ్ధిదారులకు పంచకుండా ఇక్కడ అతని బద్దలు ఉంచుకొని రాజకీయ లబ్ధి, దీంట్లో కూడా నీచంగా రాజకీయ లబ్ధి పొందుతున్నాడు ఇక్కడ కౌశిక్ రెడ్డి.